హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చరణ్ తేజ. మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇది మీ సినిమా ప్రియుల సొంత ఛానల్. ఇక్కడ మనం తెలుగు సినిమా గురించి, దాని అద్భుతమైన కథల గురించి, హీరోల గురించి, దర్శకుల గురించి చర్చిస్తాం. మీరు కూడా సినిమా లవర్ అయితే ఈ సినిమా మీకోసమే. సో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని కూడా నొక్కేయండి. ఎందుకంటే మనం ప్రతి వీడియోలో కొత్త కొత్త విషయాలని తీసుకొస్తాం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఒక స్పెషల్ తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక అద్భుతమైన జోడీ గురించి. అదే సుకుమార్ మరియు దేవిశ్రీ ప్రసాద్. ఈ ఇద్దరూ కలిసి పనిచేసినప్పుడు సినిమా బ్లాక్ బస్టర్ అవుతుంది. సాంగ్స్ చార్ట్ బస్టర్ అవుతాయి. అభిమానుల హృదయాలు గెలుచుకుంటాయి. కానీ ఈ జోడీ ఎందుకు ఇంత హిట్ అయింది? దీని వెనుక ఉన్న సీక్రెట్ ఏంటి? ఈ వీడియోలో మనం దాన్ని ఒక్కొక్కటిగా విప్పి చూద్దాం. సో రెడీగా ఉన్నారా? Let's dive in. Sukumar ఒక బ్రిలియంట్ దర్శకుడు, స్క్రీన్ రైటర్. తనదైన కథన శైలితో తెలుగు సినిమాకి కొత్త ఒరవడిని తీసుకొచ్చాడు. ఆయన మొదటి సినిమా ఆర్య 2004. ఈ సినిమా నుంచే తన మార్క్ చూపించాడు. ఈ సినిమా కమర్షియల్గా, క్రిటికల్గా భారీ విజయం సాధించింది. ఇక దేవిశ్రీ ప్రసాద్ అందరికీ డిఎస్పిగా సుపరిచితుడు, ఒక డైనమిక్ మ్యూజిక్ డైరెక్టర్. తన సంగీతంతో యూత్ని ఊపేస్తాడు. ఈ ఇద్దరు కలిసినప్పుడు ఏదో మ్యాజిక్ జరుగుతుంది. వాళ్ళ కాంబినేషన్ ఎందుకు హిట్ అనేది మనం ఇప్పుడు బ్రేక్ డౌన్ చేద్దాం. మొదటగా సుకుమార్ మరియు డిఎస్పి కలిసి పనిచేసిన సినిమాలు చూద్దాం. ఆర్యతో మొదలై ఆర్య 2, 100% love, Nenokkadine, Nannaku Prematho, Rangasthalam, Pushpa the rise, Pushpa the rule వరకు వీళ్ళు కలిసి 8 సినిమాలు పనిచేశారు. ఈ సినిమాలో ఒక్క వన్ నేనొక్కడినే తప్ప మిగతావన్నీ కమర్షియల్ హిట్స్. వన్ నేనొక్కడినే కూడా కల్ట్ క్లాసిక్గా మారింది మరియు దాని మ్యూజిక్ సూపర్ హిట్. ఈ ట్రాక్ రికార్డ్ చూస్తే వీళ్ళ కాంబినేషన్ ఎందుకు స్పెషల్ అనేది అర్థమవుతుంది. సుకుమార్ సినిమాల్లో ఒక ప్రత్యేకత ఉంటుంది. ఆయన కథలు మల్టీ లేయర్డ్గా, ఎమోషనల్గా, ఇంటెన్స్గా ఉంటాయి. ఆయన స్క్రీన్ ప్లేలో ఒక రిథమ్ ఉంటుంది. అది సినిమాని ఒక ఎమోషనల్ రోలర్ కోస్టర్గా మారుస్తుంది. ఇక డిఎస్పి సంగీతం కూడా అలాంటిదే, ఎనర్జెటిక్, ఎమోషనల్, యూత్ఫుల్. సుకుమార్ కథలోని ఎమోషన్స్ని డిఎస్పి సంగీతం మరింత ఎలివేట్ చేస్తుంది. ఉదాహరణకి ఆర్యలోని ఆ అంటే అమలాపురం సాంగ్ ఒక ఐటమ్ సాంగ్ అయినా అది సినిమాకి ఒక ఎనర్జీని తీసుకొచ్చింది. యూత్‌ని కనెక్ట్ చేసింది. అలాగే 'రింగ రింగ' నుంచి 'ఊ అంటావా ఊహు అంటావా' వరకు డీఎస్‌పీ సాంగ్స్ సినిమా స్టోరీకి ఒక బ్యాక్ బోన్‌లా పనిచేస్తాయి. వీళ్ళ కాంబినేషన్ వెనుకున్న ఒక పెద్ద రీజన్ ఏంటంటే వీళ్ళిద్దరి మధ్య ఉన్న ఫ్రెండ్‌షిప్. సుకుమార్, డీఎస్‌పీలు ఒకరికొకరు డార్లింగ్ అని పిలుచుకుంటారు. 'మిర్చి' సినిమాలోని 'డార్లింగే ఓసిన డార్లింగే' సాంగ్‌ని సింగ్ చేస్తూ ఫోన్‌లో మాట్లాడతారు. ఈ బాండింగ్ వల్ల పనిలో గూడా వాళ్ళ పనిలో కూడా కనిపిస్తుంది ఈ బాండింగ్. డీఎస్‌పీ ఒకసారి చెప్పాడు, సుకుమార్ తనకి అన్నలాంటి వాడని, ఆయన సినిమాకి మ్యూజిక్ చేయడం ఒక ఫ్యామిలీ ప్రాజెక్ట్‌లా ఉంటుందని. ఈ ట్రస్ట్, అండర్‌స్టాండింగ్ వాళ్ళ సినిమాలో స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్, సుకుమార్ సినిమాల్లో ఐటెమ్ సాంగ్స్ ఒక స్పెషల్ అట్రాక్షన్. 'ఆ అంటే అమలాపురం', 'రింగ రింగ', 'ఊ అంటావా', 'కిసిక్' ఇవన్నీ డీఎస్‌పీ కంపోజ్ చేసినవే. ఈ సాంగ్స్ కేవలం ఎంటర్‌టైన్‌మెంట్ కోసం మాత్రమే కాదు, సినిమా స్టోరీకి ఒక కొత్త డైమెన్షన్‌ని యాడ్ చేస్తుంది. ఉదాహరణకి 'ఊ అంటావా' సాంగ్‌లో Samantha dance, lyrics, DSP beats కలిసి సాంగ్‌ని ఒక గ్లోబల్ హిట్‌గా మార్చాయి. ఈ సాంగ్ సమాజంలోని డబుల్ స్టాండర్డ్స్‌ని హైలైట్ చేసింది. సినిమాకి ఒక మెసేజ్ యాడ్ చేసింది. సుకుమార్ సినిమాల్లో బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ కూడా చాలా కీలకం. డీఎస్‌పీ బీజీఎం సినిమా ఎమోషన్స్‌ని మరింత ఇంటెన్స్ చేస్తుంది. రంగస్థలంలోని బీజీఎం, పుష్పలోని ఇంట్రో సీన్స్‌లో బీజీఎం ఇవన్నీ సినిమా ఇంపాక్ట్‌ని డబుల్ చేశాయి. డీఎస్‌పీ సంగీతం సుకుమార్ విజువల్స్‌తో సింక్ అవ్వడం వల్ల సినిమా ఒక కంప్లీట్ ఎక్స్‌పీరియన్స్‌గా మారుతుంది. ఇంకో ఫన్ ఫ్యాక్ట్, సుకుమార్, డీఎస్‌పీలు కలిసి అల్లు అర్జున్‌తో చేసిన సినిమాలు ఎక్కువగా హిట్సే. 'ఆర్య', 'ఆర్య 2', 'పుష్ప' సిరీస్ ఈ కాంబినేషన్ ఒక గోల్డెన్ ట్రయాంగిల్‌గా పనిచేస్తుంది. అల్లు అర్జున్ డాన్స్ స్టైల్‌కి DSP music, Sukumar vision perfect match. ఈ ట్రయో ఐటెమ్ సాంగ్స్‌ని రీడిఫైన్ చేస్తుందని ఇండియా టుడే కూడా రాసింది. వీళ్ల కాంబినేషన్‌లోని మరో స్పెషల్ ఏంటంటే వీళ్ళు ఎప్పుడూ ఎక్స్‌పెరిమెంట్స్ చేస్తారు. 'వన్ నేనొక్కడినే'లో డీఎస్‌పీ ఒక సైకలాజికల్ థ్రిల్లర్‌కి సంగీతం ఇచ్చాడు. అది సినిమా టోన్‌కి పర్ఫెక్ట్‌గా సెట్ అయింది. రంగస్థలంలో రూరల్ బ్యాక్‌డ్రాప్‌కి ఫోక్ మ్యూజిక్, పుష్పలో మాస్ బీట్స్. డీఎస్‌పీ ఎప్పుడూ సుకుమార్ స్టోరీకి తగ్గట్టు తన స్టైల్‌ని మారుస్తాడు.
సుకుమార్, DSP కలిసి చేసిన సినిమాలు కేవలం తెలుగు సినిమా ఆడియన్స్‌కి మాత్రమే కాదు, పాన్ ఇండియా లెవెల్లో ఇంపాక్ట్ చేశాయి. పుష్ప సిరీస్ దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్. ఈ సినిమా సాంగ్స్ హిందీ, తమిళం, కన్నడ, మలయాళంలో కూడా సూపర్ హిట్ అయ్యాయి. DSP సంగీతం లాంగ్వేజ్ బారియర్స్‌ని బ్రేక్ చేసింది. సుకుమార్ కథలు యూనివర్సల్ ఎమోషన్స్‌తో అందరినీ టచ్ చేశాయి. ఇంకో విషయం, సుకుమార్ సినిమాల్లో సాంగ్స్ కేవలం పిల్లర్స్ కాదు, స్టోరీలో ఇంటిగ్రల్ పార్ట్. ఉదాహరణకి 100% లవ్‌లోని సాంగ్స్ కాలేజ్ లవ్ స్టోరీకి ఒక ఎమోషనల్ టచ్ ఇచ్చాయి. నాన్నకు ప్రేమతోలో ఫాలో ఫాలో సాంగ్ సినిమా థీమ్‌ని సింబాలిక్‌గా రిప్రజెంట్ చేసింది. DSP సంగీతం సుకుమార్ స్టోరీ టెల్లింగ్‌ని కంప్లీట్ చేస్తుంది. వీళ్ళిద్దరి మధ్య సినర్జీ అంటే ఇదే. సుకుమార్ ఒక విజన్ ఇస్తాడు. DSP దాన్ని సౌండ్‌తో లైఫ్ ఇస్తాడు. వీళ్ల కాంబినేషన్ ఒక పర్ఫెక్ట్ సింఫనీలా ఉంటుంది. అందుకే వీళ్ళు కలిసి పనిచేసినప్పుడు సినిమా ఒక మ్యూజికల్ జర్నీగా మారుతుంది. అభిమానులు కూడా ఈ కాంబినేషన్ కోసం ఎదురు చూస్తారు. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడూ డిసప్పాయింట్ చేయరు. ఇప్పుడు కొంచెం ఫ్యూచర్ గురించి మాట్లాడుకుందాం. సుకుమార్, DSP కలిసి పుష్ప 3లో మళ్ళీ వర్క్ చేయబోతున్నారు. అలాగే రామ్ చరణ్‌తో RC 17లో కూడా వీళ్ళ కాంబినేషన్ కనిపించబోతోంది. ఈ ప్రాజెక్ట్స్ కూడా బ్లాక్ బస్టర్ అవుతాయని అభిమానులు ఆశిస్తున్నారు. వీళ్ళ మ్యాజిక్ కొనసాగడంతో ఎలాంటి డౌట్ అయితే ఉండదు. సో ఫ్రెండ్స్, ఇది సుకుమార్ మరియు దేవిశ్రీ ప్రసాద్ హిట్ జోడీ వెనుకున్న కథ. వీళ్ళిద్దరి టాలెంట్, ఫ్రెండ్షిప్, క్రియేటివిటీ కలిసి తెలుగు సినిమాకి ఎన్నో ఐకానిక్ మూమెంట్స్ని ఇచ్చాయి. ఆర్య నుంచి పుష్ప వరకు వీళ్ళ జర్నీ ఒక ఇన్స్పిరేషన్. మీకు ఈ జోడీలో ఏ సినిమా బాగా నచ్చింది? ఏ సాంగ్ మీ ఫేవరెట్? కామెంట్స్‌లో తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్‌తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని నొక్కండి. మీ సపోర్ట్ లేకుండా నేను ఇంత దూరం రాలేను. So thanks a ton for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు టేక్ కేర్. Bye bye.